హాయ్, నేను మీ vishwamoneybalaji master. మిత్రులారా, ముందుగా ఈరోజు అద్భుతమైన సబ్జెక్టు చెప్పుకుందాం. మంచి మీకు జీవితంలో అద్భుతంగా మీకు డబ్బు ఎందుకు రావట్లేదు అనే దాని గురించి చెప్పుకుందాం. అద్భుతమైన అద్భుతమైన రెమెడీ మిత్రమా. ప్రతి ఒక్కరి జీవితంలో మీరు చాలా రోజుల నుంచి చేసి ఉండొచ్చు, law of attraction follow అవుతున్నారు, ఇంకా ఇంకా మాకు పాజిటివ్ అనిపిస్తుంది, కానీ ఇన్కమ్ సోర్సు కొద్దిగా రావట్లేదు గురుగారు, మాకు డబ్బులు రావట్లేదు, ఎక్కడ పొరపాటు చేస్తున్నాం, మరి ఇంట్లో ఏమన్నా చేయాల్సి ఉంటుందా అంటే ఎస్, ఈ రెండు ఈ రెండు విషయాలు మీరు ఖచ్చితంగా ఫాలో అయ్యగల అవ్వగలిగితే మీకు ఖచ్చితంగా ఇన్కమ్ సోర్స్ వస్తుందండి, ధన సంపద కూడా వస్తుంది. కనుక ముందు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లైక్ సబ్స్క్రైబ్ ఎందుకంటే ఈ లైక్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా చాలా పవర్ఫుల్ వీడియోస్ ఉన్నాయి కనుక మీ అన్ని మీ యూట్యూబ్ ఛానల్లో వరుసగా వస్తాయి. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క సబ్జెక్ట్ గురించి ఉంటుంది, ఒక్కొక్క వీడియో మీ జీవితాన్ని మార్చేలా ఉంటుంది. ఆ వీడియోలు చూస్తూనే మీలో ఉన్న నెగిటివ్ పోతుంది, మీలో ఒక సాధించాలనే కాన్ఫిడెన్స్ పెంచే అంత అద్భుతమైన వీడియోస్ ఉంటాయి కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే అవి అన్నీ వస్తాయి. టైం పాస్ ఇప్పుడు దాకా చేసింది చాలు మిత్రమా, ఇప్పుడు దాకా మీరు టైం పాస్ చేసింది చాలు. నేను ఒకటే చెప్తాను, ఆగనిది కాలం, తిరిగి రానిది జీవితం. ఏదైనా సాధించాలి, గొప్పగా ఉన్నత స్థాయిలో ఎదగాలంటే ముందు మిమ్మల్ని మీరు సరి చేసుకోవాలి. కానీ ఎవ్వడు రాడండి, ఎవ్వడు రాడు, ఒక రూపాయి కూడా ఇవ్వడు. మీ లోపల మీ లోపల ఏం జరుగుతుంది, ఎందుకు నా స్థితిగతులు ఇలా ఉండిపోతున్నాయి, నేను ఎందుకు వెనక్కి అంటే ముందుకు వెళ్ళలేకపోతున్నాను, జీవితంలో ఎదగలేకపోతున్నాను అనే దాని మీదనే దృష్టి పెట్టండి. ఏంటంటే ఈ మన సబ్ కాన్షియస్ మైండ్ మనం ఏదైతే పదే పదే అనుకుంటూ ఉంటామో అదే మన జీవితంలోకి తీసుకొస్తుంది. అది గొడవలు కావచ్చు, అది పేదరికం కావచ్చు, లేకపోతే ఇంకేమైనా కావచ్చు. కనుకనే పెద్దవాళ్ళు అన్నారు, పెద్దలు, ఈ నాలుక ఉందని ఏది పడితే అది మాట్లాడకూడదు. కనుక వాక్శుద్ధి ఉండాలి, శరీర శుద్ధి, మనసు శుద్ధి, ఆత్మశుద్ధి, బుద్ధి, మనస్సు, ఈ అన్ని రకాల పంచశుద్ధులు ఎవరికైతే ఉంటుందో అద్భుతాలు చెయ్యగలడు. కనుక ముందు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సబ్జెక్టులోకి వెళ్ళిపోదాం. మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్లే ముందు అద్దం ముందు ఇలా చెప్పండి, ముందు అందరికీ తెలిసిన విషయమే, నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది ఎస్ అనేది మూడు సార్లు చెప్పుకోండి. తర్వాత నేను గుండెల మీద చేసుకోండి, ఇలా అది పట్టుకోండి. అంటే ఈ ఐదు వేళ్ళు పంచభూతాలు కనుక ఇది అభయహస్తం. అభయహస్తం అంటే లక్ష్మీతత్వం కలిగి ఉంది చెయ్యి కనుక ఈ చేత్తో మన గుండెను అదిపి పట్టుకోవడం వల్ల మన మనస్సు, మన మైండ్, మన ఆలోచన మన కంట్రోల్లో ఉండి మన మాట వింటుంది అని అర్థం. అందుకనే గుండెల మీద చెయ్యి అని అంటారు పెద్దలు. కనుక నేను వెళుతున్న పని హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా చేసుకొని హ్యాపీగా ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చినందుకు సహకరించిన విశ్వానికి, నా ఆత్మసాక్షికి, ప్రకృతి పంచభూతాలకు కృతజ్ఞతలు అని ఈ పదం మూడు సార్లు చెప్పుకొని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. మరి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే ముందు మీరు కొద్దిగా బెల్లం కానీ తేనె కానీ ఏదైనా ఉంటే నోట్లో పెట్టుకోండి. మీకు ఒక అద్భుతమైన తంత్రా కూడా చెప్తున్నాను, అద్భుతంగా పనిచేస్తుంది, రాంబాణంలాగా. చక్కెర తొమ్మిది వందల తొంభై తొమ్మిది గ్రాములు, బాగా వినండి, ఇక్కడ గ్రహాలకు సంబంధించింది. తొమ్మిది వందల తొంభై అంటే ఒక్క గ్రామ్ తీ తీసేస్తే ఒక గ్రామ్ ఉంటే కేజీ అవుతుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది గ్రాములు చక్కెర తీసుకురండి. చక్కెర, సన్న చక్కెర, పంచదార తీసుకొచ్చి ఇగో ఇంత చిన్న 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 పొట్లాలుగా చిన్న చిన్న పొట్లాలుగా నలభై ఒకటి కట్టండి. నలభై ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఎలాంటి రెమెడీ అంటే ఇప్పుడు దాకా ఎవరు చెప్పుండరు. ఇది చేసి చూడండి. బయటికి వెళ్ళే ముందు చొక్కా వేసుకుంటే కుడి చేయి లోపలికి వేయాలండి. కుడి చేయి మన షర్టు ధరించినప్పుడు, షర్టు వేసుకున్నప్పుడు కుడి చేయి వేయాలి. పాయింట్ కూడా కుడి చేయి, కుడి కాలు వేయాల్సి ఉంటుంది. చెప్పులు కూడా ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు చెప్పులు కుడి కాలు మాత్రమే ముందుకు వెళ్ళాలి. కుడి కాలు పెట్టి పోవాలి బయటికి వెళ్ళినప్పుడు కూడా. అలా వెళ్ళేటప్పుడు ఈ చక్కెర పొట్లాలు నలభై ఒకటి కట్టండి, చిన్న చిన్నవిగా. తొమ్మిది వందల తొంభై తొమ్మిది గ్రాములు తీసుకున్నాం కదా, అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది గ్రాములు మనం చక్కెర తీసుకున్న దాన్ని నలభై ఒకటి పొట్లాలుగా కట్టండి. మిగిలితే ఉంచేసేయండి. చిన్న చిన్న పొట్లాలు ఒక తెల్లటి పేపర్లో కానీ కట్టేసేయండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఈ పొట్లాని బాగా వినండి ఇక్కడ, ఈ పొట్లాన్ని తీసుకెళ్ళి ఒక రావి చెట్టు కానీ, వేప చెట్టు కానీ, లేకపోతే మర్రి చెట్టు కానీ, మూడు రకాలు. ఇక నాకంటే చాలా ఉన్నాయి, మారేడు చెట్లు కూడా అన్నీ ఉన్నాయి. ఎందుకంటే నేను ధ్యానం చేసేటప్పుడు నేను ఇంట్లో కాదు, ప్రకృతి వనం అంటే నా ఇంటి వెనకాల ఒక అరెకరం స్థలంలో అన్ని రకాల వృక్షాలు నేను పెంచుకున్నాను కనుక మారేడు చెట్టు అద్భుతంగా ఉంది. నాకు ఆత్మజ్ఞానం వచ్చింది దాని కిందనే. కనుక ఉంటే మారేడు చెట్టు కింద కూడా పడేయచ్చు. ముందు మనం ఎక్కడైనా చుట్టుపక్కల మన ఇంటి దగ్గర అనుకూలంగా బయట ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కొద్ది దూరం పోయినా పర్లేదు, వేప చెట్టు కానీ సర్కార్ తుమ్మ చెట్టు అవి కాదండి, వేప చెట్టు కానీ రావి చెట్టు కానీ ఊడాల మర్రి మర్రి చెట్టు కానీ ఉంటే ఈ ఈ పొట్లాని అక్కడ పడేసి, అంటే ఇట్లా పడేయకూడదు, పగలగొట్టి ఇట్లా చీమలకు అంటే ఆ మొదల్లో మొదల్లో పడేసి ఆ చెట్టుకు ఒక మూడు సార్లు ఇట్లా మీ సంకల్పం చెప్పుకోండి లోపల, తల్లి ప్రకృతి మాత, నేను ఏదైతే పని మీద వెళ్తున్నానో ఆ పని చాలా హ్యాపీగా సంతోషంగా ఆనందంగా పూర్తి చేసుకొని నాకు రావాల్సిన డబ్బులు కానీ లేకపోతే మీ ఏ పని మీద వెళ్తున్నారో మీకే తెలుస్తుంది. నేను ఇట్లా చెప్తున్నాను, సంతోషంగా హ్యాపీగా అతనికి వచ్చి నాకు సంపూర్ణంగా అంటే పూర్తిగా నాకు చెల్లించేసినందుకు నేను పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు వారందరికీ చెప్పుకోండి. అది ఏ పనైనా కావచ్చు, లేదా ఒక ఇల్లు కొనటానికి పోవచ్చు, ఏదైనా బేరం, అది ఏ వర్క్ అయినా కావచ్చు, కానీ సంపూర్ణం అవుతుంది. కానీ మీరు బయలుదేరే ముందు పనికి మాలిన ఈ అనుమానాలు ఉంటాయి చూశావు. అనుమానం అనేది రోగం అండి. అనుమానం అనేది ఒక రోగము. ధ్యానం అనేది అద్భుతమైన మనీ మెడిటేషన్ కానీ ఏదైనా ధ్యానం అనేది అద్భుతమైన జ్ఞానము. ధ్యానం లేనివాడు అజ్ఞానితో సమానము. ధ్యానం చేస్తే అవుతాడు యోగి, ధ్యానం చేయకపోతే వాడు అవుతాడు రోగి. ధ్యానం చేస్తే అవుతాడు నాలాగా ఒక యోగి, ధ్యానం చెయ్యకపోతే వాడికి ఆత్మజ్ఞానం రాదు, వాడవుతాడు రోగి. అంటే వాడిలో అన్ని నెగిటివ్ ఉంటుందని అర్థం. ఎస్, కనుక మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు చక్కెర లెక్క పెట్టుకొని ఒకరోజు మంచి టైంలో, అది బ్రహ్మముహూర్తంలోనే స్టార్ట్ చేయండి, మొదలు పెట్టండి. శుక్రవారం మంగళవారం కానీ అలా, లేకపోతే స్టార్టింగ్ చేసేది మంగళవారంతో చేస్తే చాలా మంచిగా కలిసి వస్తుందండి. ఎందుకంటే మంగళకరంగా మంగళదాయకంగా అంటే ఒకటికి రెండు. మంగళం అంటే ఏంది, మన పెళ్ళి అంటే ఏంటంటే పల్లి పెళ్ళి అంటే ఇంకొక మనిషి మన జీవితంలో వస్తున్నట్టుగా. ఇంకా నీకేమైనా కావాలంటే మంగళకరమైన రోజు కనుక మంగళవారం నుంచి మీరు స్టార్ట్ చేయొచ్చు. ఆ చక్కెర నలభై ఒక్క పొట్లాలుగా చిన్న చిన్న కట్టి ఒక దగ్గర పెట్టుకోండి. అక్కడనే బెల్లం కానీ తేనె కానీ ఒక పెట్టుకోండి. ఇంటి మీరు ఇక నుంచి ఒక్క రోజు కూడా మిస్ కాకూడదు. ఒకవేళ మిస్ అయితే గురువు గారు అంటే మళ్ళీ మొదలు పెట్టండి. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మేము చేశాం, మా గురువులు చేసి అద్భుతాలు. మరి ఇది ఎందుకు చేయాలంటే ఇంట్లో సంపద వస్తుంది.
బంగారం వస్తుంది. నీకు నిధులు యాడైనా ఉంటే చీమల ద్వారా వస్తాయి. చీమలంటే మామూలు కాదు, ఋషులు. కనుక ఈ భూమిలో టీవీలో పేపర్లు వచ్చిన ఈ మధ్య చీమలు కొన్ని వందల కోట్ల ధనాన్ని చూపించిందంట, బంగార వజ్ర వైఢూర్యాలను. ఎలా? అది కొన్ని వందల అంటే చాలా లోతులో నుంచి అవి చిన్న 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 మెతుకులుగా నువ్వులుగా ఇట్లా మట్టి తీసుకొని వస్తుంది. అంటే బంగారం మీద అతుక్కుపోయినా కొద్దిగా అదిగునా తెంపుకొని వస్తుంది. అతుక్కు పట్టి ఏదైనా ఉంటే ఆ రకంగా కూడా చీమలు అంటే ఋషులు, సంపదను కూడబెట్టేది చీమలు. కనుక ఆ భూమిలో ఉన్న వజ్ర వైఢూర్యాలకు బంగారం నిధులు కూడా మనకు చూపిస్తుంది. ఎస్, కనుక మీరు నలభై ఒక్క పంచదార పొట్లాలుగా కట్టుకొని ప్రతిరోజు ఒక చెట్టు దగ్గర కుదిరితే ఆ రోజు కుదిరితే మీకు కుదిరితే కొద్దిగా అగరబత్తి కానీ కానీ మీ సంకల్పం మాత్రం చెప్పుకొని పోవాలి. చెట్టు మొదల దగ్గర ఇట్లా తాకి నిలబడి నేను వంగను, వద్దో ఓ నీకు డబ్బు సంపద కావాలి, ఇక్కడ పేదరికం వద్దు, ఏడిసింది వద్దు, దరిద్రాన్ని మోసింది చాలు, పెంచుకున్నది దరిద్రాన్ని బాగా పట్టించుకోడు. ఏ ఇలా చెప్ అలా చెప్తారా, ఇది ఆడ జరుగుతుంది. నమ్మకం అనేది అమ్మ లాంటిది. నేను సాధించున్నానండి. నేను చాలా చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఇవి చెప్పుకోకూడదు, నేను అన్ని తోడుకోవటం నాకు ఇష్టం లేదు. అస్సలు నేను ఆ జీవితాన్ని ఊహించదలుచుకోలేదు. ఎందుకంటే ఆ స్థితిలో నుంచి ఇవాళ ఈ అద్భుతమైన స్థితికి వచ్చాను కనుక ప్రతి ఒక్కరిని మారుస్తానని ఆ సంకల్పం నేను నాకు గట్టిగా ఉంది కనుక నేను చెప్తున్నాను. ఒక్కసారి ఈ ప్రయత్నం చేసి చూడండి, మీకు అద్భుతంగా ధనం వస్తుంది, డబ్బులు రావాల్సిన డబ్బులు వస్తాయి, మీకు అద్భుతంగా మీ జీవితం బాగుంటుంది. నలభై ఒకటి మళ్ళీ చెప్తున్నాను, తొమ్మిది వందల తొంభై తొమ్మిది. గ్రహ దోష పీడగా ఎలాంటివి ఉన్నా మీకు క్లియర్ అవుతుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది గ్రాములు చక్కెర తీసుకొని, అది లక్షలు ఖర్చు ఏం కాదు, ఎట్లాగో మన ఇంట్లో చక్కెర వాడుతూ ఉంటాం కానీ ఇంట్లో వాడేది కాదు, సపరేట్ తీసుకురావాల్సి ఉంటుంది. అది ఒక శుక్రవారం తీసుకురండి. ఇది మొదలు పెట్టేటప్పుడు బయటికి బయటికి చెట్లకు కానీ మన చీమలకు వేసేటప్పుడు మంగళవారం మొదలు పెట్టండి. అలాగా అమావాస్య రోజు తీసుకొస్తే ఇంకా బాగుంటుంది. కానీ మీకు టైం లేని అంటే రోజు మీకు కలిసి వస్తే తీసుకురావచ్చు, కానీ శుక్రవారం ఇంట్లోకి తీసుకురావాలి. మంగళవారము ఈ పొట్లం స్టార్ట్ చేయాలి బయట, అంటే చీమలకు పడేయటం చెట్టు దగ్గర, చెట్టు మొదల్లో. అలా నలభై ఒక్క రోజులు మీరు క్రమం తప్పకుండా చెప్పాలి. ఏమని? అమ్మా ప్రకృతి మాత, నా మీద ఎలాంటి దరిద్రం కానీ నాకు ఎదగకుండా నాకు ఎదగకుండా డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి ఏమేమి అడ్డుపడుతున్నాయో వాటినన్నిటినీ నీ అద్భుతమైన ప్రకృతి శక్తితో తొలగించి నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి నా దగ్గరకు డబ్బు, సంపదను, అభివృద్ధి, నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి అన్ని రకాల అవకాశాలకు నాకు రా వచ్చేలాగా దీవించు తల్లి అని మనసారా కోరుకోండి.
ఎందుకంటే అమ్మ ప్రకృతి మాత ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉంది. ఎందుకంటే ప్రకృతి చిన్న విత్తనం భూమిలో పడి ఉంటే దానికి పురుగులు తింటాయి, చీమలు తినేస్తాయి. అదే కనుక కొద్దిగా మట్టి పడిపోయి ఉంటే వర్షం పడితే చాలు, కొద్ది తేమ ఉంటే ఏం చేస్తుంది, వెంబటే మొలకొస్తుంది. ఫస్ట్ అదే విత్తనం చీమలకు పురుగులకు తినటానికి ఫుడ్ అవుతుంది, తిండి అవుతుంది. అదే కొద్దిగా పెరిగితే తడి అంటే వర్షం పడ్డప్పుడు కొద్దిగా దాని మీద కొద్దిగా మట్టి అంతా కొద్దిగా ఉంటే చాలు, కొన్ని పైనుంచే మట్టి లేకపోయినా అది ఆల్రెడీ మొలక మొలక వచ్చే విత్తనాలు కొన్ని ఉంటాయి. కనుక ఆ విత్తనం పెరగటం స్టార్ట్ అవుతుంది. తడి అంటే కొద్దిగా తడి తడిస్తే మొలక వస్తుంది. మొలకొచ్చినాక ఏం తినాలని వస్తుంది, మేకలు గొర్రెలు తింటాయి. ఇంకా కొద్దిగా పెరిగినప్పుడు ఆవులు ఇట్లా. అంటే ఎప్పుడు ఎదిగే దానికి ఎవ్వరో ఒకరు తినటానికే చూస్తూ ఉంటారు. కనుక మనిషి కూడా వృక్షం లాగా అనుకోవాలి. అంటే నువ్వు పైకి ఎదుగుతూ ఉంటే వాటికి ఓ అంటే వాళ్ళు ఓర్చుకోలేరు. కనుక ఎప్పుడెప్పుడు నీకు తెంచుదామా, ఎప్పుడెప్పుడు వెనక లాగుదామా, ఎప్పుడు నీకు గెలుగుదామనే చూస్తారు. కనుక అలాంటి వాడితో వాళ్ళంటి వాడి సవాసాలు వద్దు, కనుక అట్లా పట్టించుకోవద్దు. మీరు ఒక అద్భుతమైన ప్రకృతి అనుకొని ఆ విత్తనం పెరిగి పెరిగి ఒకవేళ దాని టైం బాగోలేకపోతే మేక తిన్నా మళ్ళీ అక్కడితో ఆగిపోదు మొక్క. ఇంకో ఒక్క ఒక్క కొస ఒక చిగురు కట్ చేసి తింటే నాలుగు చిగురులు వస్తాయి. అంటే నేను ఎదుగుతాను, ఈ ఒక్క విత్తనం కోట్లాది అంటే లక్షల కోట్ల విత్తనాన్ని తయారు చేస్తానని ఆ వృక్షం పైకి పెరిగి మొక్కై చెట్టై మహావృక్షమై మళ్ళీ ఇదే తిన్న పురుగులు కానీ ఇదే మేకలు ఎండకి వానకి ఆ చెట్టు ఆసరణకే పోయి నిలబడతాయి. ఎందుకంటే చెట్టు కిందనే నీడకు, వర్షం బాగా ఎండొచ్చింది అనుకో ఆ చెట్టు కిందనే పోయి కూర్చుంటాయి నీడకి. పెద్ద వర్షం వచ్చినా మళ్ళీ చెట్టు కిందకి. అంటే ఏంది, నువ్వు చెడగొడదామని తిందామని చేసిన మొక్క ఈరోజు పెరిగి మహావృక్షమై నీకు నీడని కూడు నీడ ఇస్తుంది, చెట్టు పళ్ళనిస్తుంది. కనుక ఎవరైతే స్టార్టింగ్లో ఏముంది, చెట్టుకు మొక్క చిన్న విత్తనం తినేద్దాం అనుకున్నాం, కానీ ఆ చిన్న మొక్క భూమిలో పడిపోవటం వల్ల కొద్దిగా వర్షానికి తడిసి అది మొక్కగా మొలకెత్తి చెట్టు అయ్యి కొద్దిగా కొమ్మలు రెమ్మలు పెంచుకుంటూ పెంచుకుంటూ ఎన్నో అడ్డంకాలను తొలగించుకొని మేకలతోటి గొర్రెలతోటి ఆవులతోటి మనుషులతోటి నరికేస్తారు. అవన్నీ అడ్డంకాలు తప్పించుకొని తప్పించుకొని ఈరోజు మహావృక్షమై అందరికీ కూడు నీడనిస్తూ అన్ని ఇచ్చేదే ప్రకృతి మాత.
కనుక నువ్వు గొప్పగా ఉన్నతంగా ఎదగాలన్నా ప్రకృతిలాగుండాలి, ఎవ్వరితోటి భయపడకూడదు. కనుక ప్రకృతి అద్భుతమైన సంపదనిస్తుంది. కన్న తల్లి తొమ్మిది నెలలే మోస్తుందండి, తర్వాత తొంభై సంవత్సరాలు ఈ భూమాత ప్రకృతి మాతే నీకు ఫుడ్డునిస్తుంది. భూమిలో విత్తనాలు జల్లి వరి పండిస్తాము, వడ్లని పళ్ళనిస్తుంది, అన్ని రకాలు ఇచ్చే అమ్మ గనుక అమ్మ అమ్మ ప్రకృతి మాత అని మనసారా కోరుకోవాలి. అప్పుడు నీ సంకల్పం హండ్రెడ్గా థౌజండ్ పర్సెంట్ నీకు జరుగుతుంది. నువ్వు మోసం చేస్తావేమో, కానీ అమ్మ కన్న తల్లి తన బిడ్డల్ని ఎప్పుడు ఆకలితో కడుపు మాడిపోయేలాగా ఆకలితో ఉండేలా చేయదు. నిన్ను ఖచ్చితంగా ధనవంతుడు చేస్తుంది. కనుక ఈ సంకల్పం, ఈ అద్భుతమైన తంత్ర చేసి చూడండి. నలభై ఒక్క రోజులు క్రమం తప్పకుండా నేను చెప్పినట్టు పాటించండి మిత్రమా. మీ జీవితంలో అద్భుతమైన వెలుగు వస్తుంది. సంపద మీరు మీరు సంపదను అద్భుతంగా పొందుతారు. Thank you. ఉంటాను. మీ Vishwamani Balaji master. Yes, thank you.